కృష్ణం వందే జగద్గురుం. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రంథితాం పురాణ మునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. స్వయముగా భగవంతుడగు నారాయణునిచే అర్జునకు బోధించబడినట్టిదియు, ప్రాచీన మహర్షియగు వేదవ్యాస మునీంద్రునిచే మహాభారత మధ్యమున కూర్చబడినట్టిదియు, అద్వైత జ్ఞానమను అమృతమును వర్షించునట్టిదియు, పద్దెనిమిది అధ్యాయములతో కూడినట్టిదియు, సంసార బంధముల నుండి విముక్తి కలిగించునట్టిదియు అయినా ఓ తల్లి భగవద్గీత, నిన్ను నేను ధ్యానించుచున్నాను అని పై శ్లోకం యొక్క తాత్పర్యము. గీతా జయంతి రోజున శ్రీకృష్ణ భగవానుని ఆశీర్వాదం పొంది జీవితంలో సంతోషం, శ్రేయస్సు తీసుకురావడానికి అనేక ప్రత్యేక చర్యలను తీసుకుంటారు. దీని ద్వారా మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చు. అటువంటి కొన్ని అంశాలను గురించి తెలుసుకుందాం. గీతా జయంతి అనేది హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగ. భగవద్గీత పుట్టిన రోజుని గీతా సారాన్ని గుర్తు చేసుకోవడానికి, జరుపుకోవడానికి ప్రతి సంవత్సరము జరుపుకుంటారు. ఈ రోజున కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు గీతను ఉపదేశించాడు. జీవిత తత్వశాస్త్రం, కర్మ, మతం, మోక్షానికి సంబంధించిన జ్ఞానాన్ని గీతగా బోధించాడు. గీతా జయంతి రోజున గీతా జ్ఞాన జ్యోతిని ప్రసరిస్తుంది. జీవితంలోని ప్రతి అంశాన్ని భగవద్గీతలో పేర్కొన్నారు. భగవద్గీత కర్మయోగ ప్రాముఖ్యత గురించి ప్రస్తావించాడు కృష్ణుడు. కర్మయోగం ప్రకారం మనిషి తన పనిని తాను నిస్వార్థంగా చేస్తూనే ఉండాలి. గీతలో మోక్షాన్ని పొందే మార్గం వివరించబడింది. మోక్షం అంటే విముక్తి లేదా భగవంతునితో ఐక్యం. భగవద్గీత జీవితాన్ని జీవించే కళను నేర్పుతుంది. క్లిష్ట పరిస్థితులలో కూడా సహనం, శాంతిని కాపాడుకోవడం ఎలా అనేది బోధిస్తుంది. గీత అధ్యయనము ఆధ్యాత్మిక అభివృద్ధికి తోడ్పడుతుంది. మనిషి భగవంతునితో అనుసంధానం అయ్యే మార్గాన్ని చూపుతుంది. పంచాంగం ప్రకారంగా గీతా జయంతి ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది తిథి డిసెంబర్ పదకొండున, తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ పన్నెండవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితులలో గీతా జయంతిని డిసెంబర్ పదకొండవ తేదీన జరుపుకోవలసి ఉంటుంది. గీతా జయంతి రోజున శ్రీమద్ భగవద్గీత పఠించడము అత్యంత ముఖ్యమైన పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. గీతా జ్ఞానం జీవితంలోని అనేక సమస్యలకు పరిష్కారాలను అందిస్తుంది. స్వీయ జ్ఞానాన్ని పెంపొందిస్తుంది.
శ్రీకృష్ణుని యొక్క ఆరాధన ఈ రోజున అత్యంత విశేషము. నియమ నిష్టలతో పూజించండి. శ్రీకృష్ణుడి యొక్క విగ్రహం లేదా చిత్రపటం ముందు దీపం వెలిగించి ధూపం, పువ్వులు సమర్పించాలి. ఉపవాసం ఉన్నట్లయితే చాలా మంచిది. గీతా జయంతి రోజున ఉపవాసం ఉండటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం లభిస్తుంది అని చెబుతారు. ఈ రోజున సాత్విక ఆహారాన్ని తీసుకోవడం అత్యంత ముఖ్యం. సాత్విక ఆహారము శరీరము, మనసు రెండింటిని కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. గీతా జయంతి రోజున పేదలకు ఆహారము, బట్టలు లేదా డబ్బు దానం చేయండి. దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం జపించడం వలన శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహము మన సొంతం అవుతుందని భావించవచ్చు. తులసి పూజ ముఖ్యంగా విష్ణునకు చాలా ప్రీతికరమైనటువంటి తులసి మాతను ఈ రోజున పూజించడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. అలాగే శివపార్వతులను పూజించడం కూడా ప్రయోజనకరం. కనుక గీతా జయంతి రోజున ప్రతి ఒక్కరూ గీతా జ్ఞానాన్ని ఇతరులకు తెలియజేసేందుకు ప్రయత్నించాలి. గీతా ధ్యానం ద్వారా ఆత్మ జ్ఞానాన్ని పొంది సరైన జీవన మార్గాన్ని తెలుసుకుంటారు. గీతా బోధనలు పాటించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండి ఒత్తిడి తగ్గుతుంది. గీతా జయంతి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు పాటించడం వలన జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. గీతా జ్ఞానం మోక్షానికి దారితీస్తుంది. గీతా జయంతి రోజున ఈ చర్యలు చేయడం వల్ల శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహము పొంది జీవితంలో విజయం సాధిస్తారు. జీవితానికి సరైన మార్గాన్ని భగవద్గీత యందు కృష్ణుడు వివరించాడు. కొన్ని చర్యలను చేయడం వలన గీతా జ్ఞానాన్ని మనము జీవితంలో అన్వయించుకోవడం వలన మెరుగైన జీవితాన్ని గడపవచ్చు. గీతా జయంతి రోజున తీసుకునేటువంటి ఈ చర్యలు కేవలము ఒక్క రోజు మాత్రమే కాదు, ఏడాది పొడవునా పాటించవచ్చు. జీవితంలో గీతా జ్ఞానాన్ని అమలు చేయడానికి ప్రయత్నించండి. పేదలకు, ఆపన్నులకు సహాయం చేయండి. ఈ విధంగా గీతా సారాంశాన్ని తెలుసుకొని జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దీవెనలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.